ACI న్యూస్ కి స్వాగతం.
స్పెషల్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రెండో స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న సింగంశెట్టి సాయిబాబా పదవీ విరమణ సన్మాన సభను నెల్లూరులో ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన సభకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సిబ్బంది, బంధువులు, స్నేహితులు హాజరై ఘనంగా సన్మానించారు. సందర్భంగా సన్మాన గ్రహీత సాయిబాబా మాట్లాడుతూ, నా పదవీ విరమణ సందర్భంగా ఈరోజు నా కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన సన్మాన సభకు వచ్చేసిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 38 సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించానని, డ్యూటీలో తనను అధికారులందరూ ఎంతో ప్రేమతో చూశారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ సన్మాన సభను అద్భుతంగా నిర్వహించిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు ఘనంగా సన్మానించారు.
ఓకే, రెడీ, ఇక్కడ చూడాలి. ఓకే, డన్. చూడాలి.
తర్వాత సాయినాథ్ అన్న రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ గారు అన్నగారిని సత్కరిస్తున్నారు.
సాయంకుల్
నెక్స్ట్ ఓంకార్ అన్నగారిని సత్కరిస్తున్నారు.
అన్నగా చూడాలి. Okay, done. ఇటు ఇటు తిరిగి రెడీ. అంకుల్ చూడాలి. రెడీ. ఓకే ఓకే ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడాలి.
గుర్తుపెట్టుకుని వచ్చి
అంత సాయం అమ్మా, ఇక్కడ చూడాలమ్మా. Ready ready ready. Okay సాయం.
మా కోటేశ్వరరావు సారు సూపరింటెండెంట్ గారు, ప్రొవిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు శాలువా మళ్ళీ
ఓకే
గార్లాండ్తో సత్కరిస్తున్నారు.
సార్, ఇక్కడ చూడాలి.
Vinukonda Singarayakonda
Sir sir okay done.
పైకి రండి.
Sir
sir classmate, దానికి ప్రత్యేకమైనది sir. Sir
sir ఇక్కడ చూడాలి.
thank you, thank you sir.
Shake అండి ఇవ్వండి. సాయంకుల్ ఇక్కడ చూడాలి. ఆంటీకి చూడండి. ఐస్ క్లోజ్ చేయొద్దు. ఓకే రెడీ మా రెడీ.
శ్రీ కాజమూర్తి ఇద్దరు సాయిబాబా పంచుకునే దానికి వాళ్ళిద్దరిని ఒకరినొకరు మాల మార్చుకోమని చెప్పి కోరారు.
సార్ ఇక్కడ చూడాలి.
Thank you sir, thank you madam.
Okay ఆంటీకి చూడాలి. మేడం ఇక్కడ చూడండి. మేడం ఇక్కడ చూడాలి. ఓకే ఓకే అమ్మా ఓకేనా? Camera action 1 2 3. ఏ అసలు ఏ బా స్పీడ్ ఇక్కడ. Ready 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 ready. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. ఒక్క సెకండ్, ఒక సెకండ్ పట్టుకోండి.
కడియం బాగా కనపడాలా?
కడియం కనపడాలా?
రెడీ రెడీ రెడీ. వీళ్ళు గాజులు కనపడతాయి, కడేం కనపడతాయి.
దాని మీద ఒక క్యాప్ లాఠీ పెట్టి ఉన్నారండి.
రెడీ రెడీ రెడీ. అంకుల్కి చూడాలి మీరు, అంకుల్కి చూడండి,
ఓకే
సాయి అంకుల్కి చూడాలి. ఇక్కడ ఇక్కడ చూడాలి, పైన పైన కట్ చేయండి. Ready ready. Okay, ఒక పీస్ తీసి పెట్టమ్మా. అమ్మ బాబు మొన్న ఒక పీస్ తీసి ఇవ్వు నాకు.
ఓకే గుడ్. చివరిలో బాగా పెరిగిపోయింది. కొద్దిగా చేతులు తీసుకో. అబ్బో ఆయన తినకుండా ఆమెకు పెడుతున్నాడండి.
మీరు పెట్టండి, అట్లే పెట్టండి, పెట్టండి. ఓకే
ఎక్కువ
అమ్మా, ఇక్కడ చూడాలి మీరు. రెడీగా? Ready smile. Okay రెడీగా. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి అమ్మా. రెడీ. ఇక్కడ చూడండి, ఆల్ ఆఫ్ you ready. ఎవరు నవ్వడం మొన్న మా సిస్టర్ కళ్ళు మీద్దమ్మా. రెడీ. అట్లా అట్లా
ఉంటే సాయిబాబా అన్న ఫోన్ చేసి, అరే అన్న పడిపోయాడంటే నువ్వు వెంబటే స్టేషన్కి వెళ్ళని చెప్పి.
చూడమ్మా పాప కొద్దిగా ఫ్రీగా. ఓకే ముందుకు రమ్మా. రెడీ. ఇక్కడ చూడాలి అనుకో, ఐస్ క్లోజ్ చేయొద్దు పాప, ఇక్కడ చూడాలి. రెడీ
సాయిబాబా కుటుంబానికి బాగా కావలసిన వారు
ready ready ready. Okay uncle ఇక్కడ చూడండి. రెడీ అమ్మా, రెడీ. పాప ఇక్కడ చూడాలమ్మా, అంకుల్ చూడాలి.
అట్లాగే సార్, బరువుగా ఉంది అది బావగారికి ఇచ్చేది, బావమరిది ఇచ్చేది బరువుగారే ఉంటుంది.
రెడీ. బాబు బాబు హాయ్ బాబు ఇక్కడ చూడాలి. రెడీ అంకుల్ మీరు రండి. నెక్స్ట్
వచ్చి అన్నకి చిరు సన్మానం చేశారు. Thank you.
okay uncle. Okay okay specs తీస్తాను, ముందుకు రమ్మా. అంటే మీరు కూడా స్పెట్స్ తీసేయండి. ఓకే రెడీ. సాయి అంకుల్ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడండి అమ్మా. Ready ready ready. All of you ready. Eyes close చేయొద్దు బాబు, ఇక్కడ ఐస్ క్లోజ్ చేయొద్దు మీరు. మా అట్లా అట్లా ఉంచండి సార్. అంకుల్కి పట్టుకొని చూడాలి.
అందరూ కూడా సత్కరిస్తున్నారు.
ఓకేనా? ఆ స్పెట్స్ తీస్తారు. రెడీ రెడీ అంకుల్ అట్లా అట్లా ఉండు సెకండ్.
సిగ్గుపడబాకమ్మా, ఇప్పుడు ఎందుకు సిగ్గు? ఇప్పుడు మీరు
పట్టుకోండి. మీరేంటి అంకుల్, మీరేంటి అంకుల్, మీరేంటి?
మీరేంటి?
కొద్ది కింద పట్టుకోండి అంకుల్. ఆంటీ మీరు ఇటు రారా, మీరు ఇటు మారని చెప్తాను. ఇటు సాయి అంకుల్ నవ్వాలి, మీరు నవ్వట్లేదు అంకుల్. మీరు నవ్విన దాకా రేపు పొద్దున్న దాకా ఇక్కడే ఉంటాను. రెడీ రెడీ రెడీ. ఇక్కడ చూడాలి uncle. Ready ready ready. Uncle నవ్వండి, స్మైల్. నవ్వడం లేదు. రెడీ స్మైల్. ఇక్కడ చూడాలి, చూడాలి. డాడీ హెయిర్ అని కొద్దిగా హే హే. ఓకే అట్లానే. రెడీ, ఇక్కడ చూడాలి.
అంకుల్ చూడండి.
ఈ రోజున చిన్న సన్మానం చేస్తున్నారు. మా ఇద్దరం, నా భార్య కూడా టీచరు, ముత్తుకూరులో ఎంపీ స్కూల్లో పిఎస్హెచ్ఎంగా చేస్తున్నారు, పిఎస్ఎంగా చేస్తున్నారు. వాళ్ళు పిల్లలిద్దరూ వారి యొక్క అభిమానంతో మా ఇద్దరికి సన్మానం చేస్తున్నారు. నేను రిటైర్డ్ అయిన సందర్భంగా ఈ రోజున అటెండ్ అయిన నా బంధువులు, అధికారులు అందరికీ, నా సహోదరులకు, నా సహచరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సబ్ నెల్లూరు 2 టౌన్లో మూలాపేట ఎరగాలమ్మ గుడి దగ్గర ఉన్న సబ్ 2 టౌన్లో హెడ్ కానిస్టేబుల్గా నిన్న 31/8 తేదీన సాయంత్రం 5 గంటలప్పుడు నన్ను రిలీవ్ అయ్యాను, నేను రిటైర్డ్ అయ్యాను. మా సిఐ గారు మరియు మా సిబ్బంది, స్టేషన్ సిబ్బంది నన్ను ఘనంగా సన్మానించారు. నేను 38 సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాను. 19/12/86లో డ్యూటీలో జాయిన్ అయ్యాను. పేర్నమెట్లని ప్రకాశం జిల్లాలో వారుణి వాహిని సారాయి ఫ్యాక్టరీలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అక్కడ 3.5 ఏళ్ళు చేశాను. అక్కడ నుంచి నెల్లూరుకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ దేవరపాలెం వారుణి వాహిని ఎరాక్ బాటింగ్ యూనిట్ దానిలో ల్యాబ్ అసిస్టెంట్గా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. 94వ సంవత్సరంలో ఇక్కడ సారా ఉద్యమం వచ్చింది. సారా ఉద్యమం రావటం వల్ల నెల్లూరు మోడల్ డిస్ట్రిక్ట్ అయింది. మోడల్ డిస్ట్రిక్ట్ అవ్వటం వల్ల ఏపీ ప్రొహిబిషన్, ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ యాక్ట్గా మార్చారు. నన్ను విల్లింగ్ ఏమన్నా ఉంటే నన్ను కానిస్టేబుల్ మారమంటే నేను ఒక్కడిని కానిస్టేబుల్గా మారాను. నేను మొత్తం 38 ఏళ్ళు సర్వీస్ చేస్తున్నాను. నిన్న హెడ్ కానిస్టేబుల్గా రిటైర్డ్ అయ్యాను.